Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
Tirumala కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఎందెందు వెలిసినా అందందు భక్తుల కోరికలు నెరవేర్చే భక్త వత్సలుడుగా పూజలందుకుంటూ ఉంటాడు. ఇప్పుడు యాదగిరి తిరుమల వాసుడిగా స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి రూపంలో కొలువై ఉన్నాడు. తెలంగాణలో భువనగిరికి దగ్గరలో వెలసిన ఈ ఆలయంలో అడుగడుగునా దైవత్వం ఉట్టిపడే విధంగా ఎన్నో ఆసక్తికర అంశాలతో ఈ ఆలయాన్ని నిర్మించడం విశేషం. తల్లిదండ్రుల కోరిక మేరకు ఈ ఆలయాన్ని నిర్మించినట్టు ఆలయ చైర్మన్ మన్నేపల్లి రామారావు కుమారులు తెలియజేశారు. ఈ ఆలయ నిర్మాణానికి దాదాపు ఏడు సంవత్సరాల సమయం పట్టిందని వారన్నారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఆరున స్వామివారు మొట్టమొదటిసారిగా భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఇక ఈ ఆలయ నిర్మాణ విషయానికి వస్తే గుడిలో అడుగు పెట్టగానే స్వామివారి పాదాలు దర్శనమిస్తాయి. అక్కడి నుండి నూట ఎనిమిది మెట్ల మార్గాన గర్భగుడి వైపు వెళ్తూ అడుగడుగున స్వామి నామాలు స్మరించే విధంగా అక్కడ స్వామివారి నామాలు రాసి ఉంటారు. అలాగే స్వామివారి దశావతారాల రూపాలను ఈ మెట్ల మార్గంలో మండపాలుగా నిర్మించారు. విగ్రహాలని పాలరాతితో ఎంతో సుందరంగా చెక్కారు శిల్పులు. మెట్ల మార్గం దాటగానే గర్భగుడికి సమీపంలో బ్రహ్మరథం దర్శనమిస్తుంది. గర్భగుడిలోకి ప్రవేశించే ముందు ఒకసారి ఆ గోపురాల్ని గమనిస్తే భాగవతం మొత్తం మన కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. క్యూలో వెళ్తున్నప్పుడే ఒకసారి గోపురం వైపు చూస్తే ఆలయ శిఖరం దర్శనమిస్తుంది. గర్భగుడిలో వెలసిన సువర్ణమూర్తి స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామిని చూసినంతనే మనసంతా ఆహ్లాదంగా భక్తి భావంతో నిండిపోయి ప్రతి ఒక్కరూ తన్మయత్వం పొందుతారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద.
స్వామివారి విగ్రహం పదహారు అడుగుల ఎత్తు. ఈ విగ్రహాన్ని శాస్త్రోక్తంగా నిర్మించడంలో శ్రీ శ్రీ త్రిదండి చినజీయర్ స్వామి, ఈయన అనుచరగణం ఎంతో శ్రద్ధ చూపించారు అనడంలో సందేహం లేదు. నూట ఎనిమిది విష్ణు ఆలయాల నుండి సేకరించిన మట్టి, నీరు స్వామివారి విగ్రహం కింద ఉంచి తరువాత విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. స్వామి దర్శనానంతరం సువర్ణమూర్తిగా అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఇక్కడ ప్రపంచంలో ఎక్కడా లేని మదన గోపాలుడి విగ్రహాన్ని చూడొచ్చు. పది చేతులతో కూడిన విగ్రహాన్ని ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. గర్భాలయానికి ఎదురుగా అష్టలక్ష్మి మండపం ఇంకో ప్రత్యేకత. ఇక్కడే స్వామివారికి యాగ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అష్టలక్ష్ములని ఈ మండపంలో కొలువుదీర్చిన దృశ్యం మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న స్తంభాలు వేటికవే ప్రత్యేకత. ఒక్కో స్తంభం ఒక్కో రూపంలో ఉంటుంది. కానీ దేనిని మోగించినా ఓంకారనాదం ధ్వనిస్తుంది. దర్శనానంతరం గర్భగుడి వెలుపలకి రాగానే తిరుమలలో మాదిరిగానే ఇక్కడ కూడా విమాన వెంకటేశ్వర స్వామిని చూడొచ్చు. ఇక ఆలయం వెలుపల హనుమాన్ విగ్రహం మరో ప్రత్యేకత. నూట ఇరవై అడుగుల ఏకశిలా విగ్రహాన్ని మనం చూడొచ్చు. ఈ విగ్రహాన్ని చెక్కడానికి ఐదు సంవత్సరాల సమయం పట్టింది. అంతేకాదు, ప్రపంచంలోనే ఎక్కడా ఈ భంగిమలో హనుమంతుడు కనిపించడు. చిన్నపిల్లలు ఆనందంతో ఉన్నప్పుడు ఎలా ఉంటారో ఈ విగ్రహం కూడా అలాగే కనిపిస్తుంది. ఇక కంచు మ్రోగునట్టు కనకంబు మోగున అన్నట్టు పదిహేడు వందల కేజీల బరువున్న జయగంట ఇక్కడ ఉంది. ఒక్కసారి ఈ గంటను మ్రోగిస్తే మూడు నిమిషాల పాటు దాని తరంగాలు ప్రతిధ్వనిస్తాయి. ఇక ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఇక్కడ కనిపిస్తున్న ఈ కోనేరు. ప్రపంచంలోనే రెండవ జలనారాయణుడి విగ్రహం ఇక్కడ ఉంది. స్వామివారు ఆకాశాన్ని చూస్తున్నట్టుగా ఉంటుంది ఈ విగ్రహం. నేపాల్ తర్వాత ఇక్కడ ఈ విగ్రహం కొలువు తీరడం మన అదృష్టం. ఈ విగ్రహ బరువు రెండు వేల ఐదు వందల కేజీలు. ఈ కోనేరు నాలుగు మూలల్లోనూ మన నాలుగు వేదాలకు ప్రతీకైన విగ్రహ మండపాలు కనిపిస్తాయి.
పన్నెండు వందల మంది కూర్చొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించడానికి వీలుగా ఇక్కడ కళ్యాణ మండపం కట్టారు. అన్నప్రసాద వితరణ సౌలభ్యం కూడా కలదు. ఇక ఏర్పాట్ల విషయానికి వస్తే స్నాన ఘట్టాలు, కళ్యాణ కట్ట నిర్మాణ ఏర్పాట్లు చురుకుగా జరుగుతున్నాయి. నిత్య ప్రసాద వితరణ కూడా ఉన్నది. నిత్య అవసరాలైన తాగునీరు, టాయిలెట్స్ కూడా ఉన్నాయి. ఇక సాంస్కృతిక కార్యక్రమాలకి ప్రాంగణం ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఇరవై రెండు ఎకరాలలో నిర్మించిన ఈ ఆలయానికి చుట్టూ ఎన్నో నిర్మాణాలు కూడా జరుగుతున్నాయి. కేవలం మూడు నెలల వ్యవధి కూడా కాకముందే ఇంత భక్తజనుల ఆదరణ చూరకున్న ఈ ఆలయం భవిష్యత్తు కాలంలో మరింత అభివృద్ధి చెందుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు అన్నది ఇక్కడ భక్తులను చూస్తే అర్థమవుతుంది.